అక్కి గౌరీశంకర్లకు ఒక రూమ్ చూపిస్తుంది. ఇదే మీరు ఇద్దరు ఉండబోయే రూమ్ అని అక్కి గౌరీ శంకర్లతో అంటూ, మీ ఇద్దరికి ఈ గది బాగా నచ్చినట్టుంది కదా అని అక్కి అంటే, మా గది మాకెందుకు నచ్చదు అని గౌరీ గత జన్మలో ఆ గదికి సంబంధించిన సీన్లు గుర్తుకు చేసుకుంటూ అంటుంది. అంతలో శంకర్ కూడా this is very special అంటాడు. అక్కి చాలా సంతోషపడుతుంది. గౌరీ శంకర్లు మాత్రం ఆ గదిని అన్ని వైపులా చూస్తూ గతం గుర్తుకు వచ్చినట్టు ఫీల్ అవుతారు. ఇక కట్ చేస్తే హాల్లో జెండే యాదగిరి, అబ్బి, అక్కి వీళ్ళంతా మాట్లాడుకుంటూ అమ్మా నాన్నలకి గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చాయా అని అబ్బి సంతోషంతో అక్కినేని అడుగుతాడు. ఇక గౌరీ శంకర్లకు గత జన్మ జ్ఞాపకాలు గుర్తుకు వచ్చేలా ప్రవర్తిస్తూ ఉంటే అదే విషయం అక్కి అక్కడ చెప్తూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తూ ఉంటారు. ఇదండి వాళ్ళ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.